Krishna సండ్రమాకలపల్లి పంచాయతీ, కృష్ణాపురము. నేను టీడీపీ కార్యకర్త. ఇట్లా పలానా వాళ్ళు వైసీపీ వాళ్ళు ఎన్ గణపతి, ఎన్ మహేష్, కె వెంకటరమణ, ఎన్ తిర్లోక, వీళ్ళు నలుగురు ఇప్పటికి నా నాలుగు దఫాలంటే నన్ను ఏడ పడితే ఆడ పట్టుకొని కొట్టేది, నా కొడుకులు పట్టుకొని ఏడంటే ఆడ ఇది చేసేది, ఈ దాని రావద్దు, ఆ దాని రావద్దు, ఇది నాది అది నాది అనేది ఇట్లా బెదిరిస్తూ ఉన్నారు. నిన్న నా భూమికి మొన్న మట్టి తోలుకుంటా ఉంటే వాళ్ళ ఇంటి ముందర తొక్కిన దానికి ఇట్లా పట్టుకొని డ్రైవర్ని పట్టుకొని కొట్టేసినారు. ఏం అట్లా కొట్టిండేది నేను అడిగితే నన్ను పట్టుకొని కొట్టేసినారు. మళ్ళీ నా కోడలు వస్తే నా కోడలను పట్టుకొని కొట్టినారు. మళ్ళీ నా కొడుకు వస్తే నా కొడుకును పట్టుకొని కొట్టేసినారు. నా అంతకుముందు చంద్రబాబు గెలిచినప్పుడు టపాసులు కాల్చి కేక్ కోస్తూ ఉంటే స్కూటీలో వచ్చి కేకును గుద్దుకొని వెళ్ళిపోయి నా పెళ్ళానికి రెండు కాళ్ళు ఇది చేసినారు. అప్పుడు కంప్లైంట్ ఇస్తే అప్పుడు పట్టించుకోలేదు. ఈ పొద్దు మన రీలోనే వచ్చి నేను కంప్లైంట్ ఇస్తే సిఐకి ఫోన్ చేసి అదే పనికి పోయి సిఐ పుంగనూరు పోలీస్ స్టేషన్కి సిఐకి ఫోన్ చేస్తే పంపిస్తానని చెప్పి పంపించలేదు సార్. అప్పటికప్పుడే నైట్కి నైటే నేను ఈ పుంగనూరుకి వచ్చి కంప్లైంట్ ఇచ్చేసిపోతే తెల్లారి కూడా పంపించలేదు. మళ్ళా వచ్చి నేను నా కొడుకుని హాస్పిటల్లో అడ్మిట్ చేసి పుంగనూరు స్టేషన్ కాడికి పోయి కంప్లైంట్ ఇస్తే ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళు వచ్చే కొందికి వాళ్ళు కంప్లైంట్ తీసుకొని వాళ్ళు మనుషులు పిలుచుకొచ్చి లోపల పెట్టించింటే మళ్ళీ నా ఒక 5 నిమిషాలు కాకనే మళ్ళీ బయట ఇంటికి పంపించేసినాడు. ఏమాత్రం వాళ్ళు వైసీపీ వాళ్ళకే న్యాయం చేస్తాడు, మాకు న్యాయం చేయలేదు సిఐ. మీరు నన్ను సహకరించి నాకు వాళ్ళతోనే పానంగండంగా ఉన్నది, నన్ను మీరే నన్ను కాపాడాలా అంతే.
వాడు వాలంటీర్గా పనిచేసినాడు ఇంతకుముందు.
ఇంతకుముందు వైఎస్ఆర్లో సార్.
మా నాన్న వైఎస్ఆర్లో, మా నాన్న టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నాడు ఊర్లో. ఆ కక్ష పెట్టుకొని వాడు ఏమే సార్ ఇప్పటికీ 4 సార్లు అటాక్ చేసినాడు చూడండి. నాకు 20 డేస్ 20 రోజులు అయింది నాకు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యి.
ఏ ఊరు, ఎక్కడ, ఏ
వాడే కొట్టినాడు, రాడుతో కొట్టినాడు. ఏమే వెంకటరమణ.
మన పేరు?
తర్వాత వచ్చి నిన్న మా అమ్మకి కాళ్ళు విరిగిపోయింది. 4 టైమ్స్ అటాక్ చేసినారు వాళ్ళు రాడుతోనే.
దేంతో కొట్టాడు?
ఏమే నిన్న మేము
ఏం కక్షలు ఉన్నాయా? పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
వైఎస్ఆర్ కక్షలతోనే సార్.
పాత కక్షలే వాడు, పార్టీ ఫీలింగు ఇవే అవే, ఇంక వేరే ఏం లేదు.
అవును సార్.
నిన్న ఎన్ని గంటల కాడ జరిగింది?
నిన్న కాదు ఇప్పుడు పొద్దున్నే 8-8 గంటల కాడ మా నాన్న ట్రాక్టర్ పెట్టేసి ట్రాక్టర్ నుంచి తోలుకొని వస్తున్నాడు, పోయినాడు పనికి.
నిన్న కాదు సార్, ఈరోజు పొద్దున్నే 7:30 8 మధ్యలో
తర్వాత మా తమ్ముడు అంగడికాడ ఉన్నాం, మాది అంగడి ఉంది అక్కడ. అక్కడికి వచ్చి కొడుకులు సంచిలో పెట్టుకొచ్చి తీసి మా తమ్ముడు దరిమినాడు, వేసినాడు, తప్పించుకున్నాడు, తగిలింది పిల్లోనికి. ఏమే తర్వాత మా నాన్న వెంటనే అక్కడి నుంచి వస్తాడు చూసి పరిగెత్తుకున్నాడు, వెనకంటే పరిగెత్తినాడు మా తమ్ముడు వెనకంటే, నేను లేను పోతా అంటే మా తమ్ముడు పరిగెత్తేసరికి మా నాయన పట్టుకున్నాడు.
వస్తాను చూసి పరిగెత్తాను.
మా నాన్న పట్టుకొని అటాక్ చేసి
వేరే వాళ్ళ ఇంట్లోకి పోయినాడు అంటాడా?
కొట్టేసినాడు.
దేంతో కొట్టాడు?
వేరే వాళ్ళ ఇంట్లోకి
అక్కడ వేరే వాళ్ళు ఇంట్లోకి పోయినాడు.
గొడుగుతో సార్, గొడుగుతోనే.
అక్కడ వాళ్ళు ఏమన్నా రక్షణ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన బయట దోయినారంట.
నరకండి వేసినారు వాళ్ళు కూడా నరకండి బయట రాసినారు.
వాళ్ళ నరికేయండి అని చెప్పినారంట వాళ్ళు కూడా. అశ్విని ఆ పాప పేరు.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.